బాపట్లలో ఊహించని ఘటన చోటు చేసుకుంది. రైలు ఇంజన్ పైకెక్కిన బాలుడు అందరినీ భయాందోళనకు గురి చేశాడు. బాలుడు ట్రైన్ ఎక్కి చీరాల నుంచి బాపట్ల వరకు ప్రయాణం చేశాడు. దీంతో అరగంట పాటు బాపట్లలో రైలు నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది గమనించిన స్థానికులు పోలీసులు దిగమని చెప్తుంటే విద్యుత్ తీగలు పట్టుకుంటానని బెదిరించాడు. అయితే ఆ బాలుడికి మతి స్థిమితం లేదని అనుమానిస్తున్నారు.
పట్టుకో పట్టుకో, వదలొద్దాన్ని.
బాపట్లలో ఊహించని ఘటన చోటు చేసుకుంది. రైలు ఇంజన్ పైకెక్కిన బాలుడు అందరినీ భయాందోళనకు గురిచేశాడు. బాలుడు ట్రైన్ ఎక్కి చీరాల నుంచి బాపట్ల వరకు ప్రయాణం చేశాడు. దీంతో అరగంట పాటు బాపట్లలో రైలు నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది గమనించిన స్థానికులు పోలీసులు దిగమని చెప్తుంటే విద్యుత్ తీగలు పట్టుకుంటానని బెదిరించాడు. అయితే ఆ బాలుడికి మతి స్థిమితం లేదని అనుమానిస్తున్నారు.
పట్టుకో పట్టుకో, వదలొద్దాన్ని.